హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పొట్లకాయ అలాగే కొబ్బరితో కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అండి. దానికోసం నేను ఒక పొట్లకాయ తీసుకుని పైన పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని ఇగోండి పొట్లకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పొట్లకాయ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకున్నాను అండి. దానిలోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. దీనిలోకి ఇప్పుడు తాలింపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఈ తాలింపు కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పొట్లకాయ ముక్కలను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఏమి అవసరం లేదండి, మనం కొబ్బరి వేసుకుంటున్నాం కదా, ఇంకా ఉల్లిపాయ ప్లేస్లో కొబ్బరి వేసుకుంటున్నాం కాబట్టి ఉల్లిపాయ అవసరం లేదండి. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత మనం పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఈ తాలింపు వేగిపోయిందండి. దీనిలోకి పొట్లకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇవి కూడా కొంచెం ఇలా గరిటెతో తిప్పుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి ఫ్రై చేసుకుందాం. ఇలా పొట్లకాయ ముక్కల్ని మనం తాలింపులోకి కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, మనకి ఇలా మగ్గిపోయాయండి ఈ పొట్లకాయ ముక్కలు. దీనిలోకి ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుందాం. వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి ఇదంతా. ఇలా ఒక ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకుని కలుపుకున్నాం కదండి. దీనిపైన మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్న తర్వాత కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, కర్రీ అనేది ఇలా కుక్ అవుతుంది కదండి. ఇప్పుడు దీనిలోకి తురిమి పెట్టుకున్న ఒక కప్పు కొబ్బరిని దీనిలోకి యాడ్ చేసుకుందామండి. కొబ్బరి ఇలా తురిమి వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి మొత్తం ఈ కర్రీలోకి కలిసేలాగా కొబ్బరి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకుని ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి తురుములో ఉన్న పాలు మొత్తం ఈ మనకి ముక్కలకి పడతాయండి పాలు. అప్పుడు కొబ్బరి చక్కగా కలిసి మొత్తం ఈ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ కొబ్బరి మొత్తాన్ని కర్రీలో కలిపాం కదండి. దీనిపైన మూత పెట్టి స్టవ్ సిమ్లో ఉంచేసుకుని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాం.
కర్రీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, కర్రీ అనేది మనకి ఇలా కుక్ అయిపోయిందండి, చక్కగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకుందాం. లాస్ట్లో కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కర్రీయే కాదు, ఏ కర్రీలోకైనా లాస్ట్లో కరివేపాకు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మనకి కరివేపాకులో ఉన్న విటమిన్స్ అన్నీ మనకి మంచిగా అందుతాయండి. బాగా ఫ్రై అవ్వదు కదా, కుక్ అవుతుందండి అది. అందుకని మనకి ఆ కరివేపాకు తినడం వల్ల మనకి విటమిన్స్ అనేవి అందుతాయి. ఇదిగోండి, ఇంకా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంకొకసారి తిప్పేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని మనకి ఫైనల్గా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. పొట్లకాయ కొబ్బరితో కర్రీ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది చాలా బాగా వచ్చిందండి. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాలాసార్లు చేశానండి ఇది. ఈసారి వీడియో చేద్దామని వీడియో చేశాను. నేను వీడియో చూసినంత లెక్కలో పొట్లకాయ పెరుగు పచ్చడి, పొట్లకాయ కర్రీ చూశాను, కానీ కొబ్బరి పొట్లకాయ కర్రీ వీడియో చూడలేదండి నేను. అందుకని నేను ట్రై చేద్దామని ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదండి, పొట్లకాయల సీజను. ఒకసారి పొట్లకాయలు తెచ్చినప్పుడు ఇలా ఒకసారి కొబ్బరితో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.